శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ సద్వికి. నా మనోహర రామచంద్ర నాదు కోర్కెలు తీర్చుమా.
నా మనోహర రామచంద్ర నాది కోర్కెలు తీర్చుమా.
పన్నశాలకు వచ్చెను బంగారు లేడిని చూడుమా.
పర్ణశాలకు వచ్చెను బంగారు లేడిని చూడుమా.
నా మనోహర రామచంద్ర నాదు కోర్కెలు తీర్చుమా.
మనోహర రామచంద్ర నాది కోర్కెలు తీర్చుమా.
పన్నశాలకు వచ్చెను బంగారు లేడిని చూడుమా.
పర్ణశాలకు వచ్చెను బంగారు లేడిని చూడుమా.
సుందరంగా దాని కన్నులు చుక్కలే కాబోలును.
సుందరంగా దాని కన్నులు చుక్కలే కాబోలును.
చెవులు శృంగారంబులు దాని కొమ్ములే విలనంబులు.
చెవులు శ్రీకారంబులు దాని కొమ్ములే విలనంబులు.
సుందరంగా దాని కన్నులు చుక్కలే కాబోలును.
సుందరంగా దాని కన్నులు చుక్కలే కాబోలును.
చెవులు శ్రీకారంబులు దాని కొమ్ములే విలనంబులు.
చెవులు శ్రీకారంబులు దాని కొమ్ములే విలనంబులు.
నా మనోహర రామచంద్ర నాదు కోర్కెలు తీర్చుమా.
నా మనోహర రామచంద్ర నాదు కోర్కెలు తీర్చుమా.
పన్నశాలకు వచ్చెను బంగారు లేడిని చూడుమా.
పర్ణశాలకు వచ్చెను బంగారు లేడిని చూడుమా.
అదుగో చూడుము ప్రాణనాథ బెదురుగానే ఉన్నది.
అదుగో చూడుము ప్రాణనాథ ఎదురుగానే ఉన్నదే.
గంతులేయుసు పన్నశాల చుట్టూ తిరుగుతున్నది.
గంతులేయు పర్ణశాల చుట్టూ తిరుగుతున్నదే.
అదిగో చూడుము ప్రాణనాథ ఎదురుగానే ఉన్నది.
అదుగో చూడుము ప్రాణనాథ ఎదురుగానే ఉన్నదే.
గంతులేయుసు పన్నశాల చుట్టూ తిరుగుతున్నది.
గంతులేయు పర్ణశాల చుట్టూ తిరుగుతున్నదే.
నా మనోహర రామచంద్ర నాదు కోర్కెలు తీర్చుమా.
నా మనోహర నాది కోర్కెలు తీర్చుమా.
పర్ణశాలకు వచ్చాను బంగారు లేడిని చూడుమా.
పర్ణశాలకు వచ్చెను బంగారు లేడిని చూడుమా.
ప్రాణనాథ దాని దేహము పంచరంగులు సాయలు.
ప్రాణనాథ దాని దేహము పంచవన్యల ఛాయయో.
మించి ఉన్నది దాని దేహము గంతులేయుచున్నది.
ఉన్నది దాని దేహము గంతులేయోచున్నదే.
నా మనోహర రామచంద్ర నాదు కోర్కెలు తీర్చుమా.
నా మనోహర రామచంద్ర నాది కోర్కెలు తీర్చుమా.
పర్ణశాలకు వచ్చను బంగారు లేడిని చూడుమా.
పర్ణశాలకు వచ్చెను బంగారు లేడిని చూడుమా.
పదిలముగ బంగారు లేడిని పట్టి తెమ్మానోహర.
పదిలమొక బంగారు లేడిని పట్టి మనోహర.
చిక్కకున్న దాని చర్మము చీల్చి తెమ్మానోహర.
చిక్కకున్న దాని చర్మము చీల్చి మనోహర.
నా మనోహర రామచంద్ర నాదు కోర్కెలు తీర్చుమా.
నా మనోహర రామచంద్ర నాది కోర్కెలు తీర్చుమా.
పర్ణశాలకు వచ్చను బంగారు లేడిని చూడుమా.
పర్ణశాలకు వచ్చెను బంగారు లేడిని చూడుమా.
మిట్టమునకు వచ్చి లేడి పల్లమున దాగెను.
మిట్టమునకు వచ్చి లేడి పల్లమున దాగెను.
వచ్చిలే పల్ల చెట్టు సాటున లేడి పరుగులెత్తిపోవుచున్నది.
చెట్టు సాటున లేడి చెట్టు సాటున లేడి పరుగు ఎత్తుపోతున్నది.
సాటున లేడి పరుగులెత్తిపోవుచున్నది. నా మనోహర రామచంద్ర నాదు కోర్కెలు తీర్చుమా.
నా మనోహర రామచంద్ర నాది కోర్కెలు తీర్చుమా.
పర్ణశాలకు వచ్చను బంగారు లేడిని చూడుమా.
పర్ణశాలకు వచ్చెను బంగారు లేడిని చూడుమా.
శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ సాధ్వికి.
జై జై.